ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చైతన్యవంతమైన బీసీ సామాజిక వర్గం మొత్తం రాజకీయంగా ముందుండాలన్న ప్రయత్నంలో, ఎదగాలన్న ప్రయత్నంలో ఈ ముందుకు వెళ్తున్న ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు వారి మీద దాడి చేస్తున్న పరిస్థితులను చూసి ఒక రెండే రెండు విషయాలు మీ అందరితో పంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో మెసేజ్ రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. అసలు రాష్ట్రంలో చైతన్యవంతమైన 60% ఉన్న బీసీలు అసలు ఏం కోరుకుంటున్నారు, వారి మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి అన్న విషయం ఈ వీడియోలో మనం ఒక్కసారి గమనిద్దాం. 60% ఉన్న బీసీలు 30% ఉన్న ఎస్సీ ఎస్టీల్ని, 10% ఉన్న ఓసీల్ని కలుపుకొని బీసీల పెద్దన్న పాత్రలో రాజకీయంగా ఈ రాష్ట్ర పరిపాలనను చేపట్టి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో వారు ఐక్యమై ముందడుగు వేస్తున్న పరిస్థితి రాష్ట్రం మొత్తంలో కనిపిస్తుంది. ఎందుకు వచ్చింది పరిస్థితి? ఒకటి, మరి దాడులు ఎందుకు జరుగుతున్నాయి? రెండు, ఈ రెండింటిని ఒకసారి మనం చూద్దాం. ఒక 4-5 నిమిషాల వీడియోలో మనం చూద్దాం. ఒకటి, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని మనం చూసినట్టయితే గత 70 సంవత్సరాల కాలంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ, ఓసీలతో సహా అందరూ, మనం అందరం కలిసి కొంతమంది కొన్ని కులాలకు లేకపోతే ఒక వర్గంకు సంబంధించిన కొంతమంది నాయకుల్ని 70 సంవత్సరాల నుంచి మనం ఓట్లేస్తూ గౌరవంగా ఎన్నుకుంటూ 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 వస్తున్నాం. ఈ 70 సంవత్సరాలు ఎన్నుకున్న తర్వాత ఈరోజు ఒక్కసారి వెనక్కెళ్ళి చూస్తే ఈ 70 సంవత్సరాల పరిపాలనలో వారు ఓట్లు మాత్రం అందరి చేత వేయించుకొని సబ్బండ వర్గాల అభివృద్ధికే మేము రాజకీయాల్లోకి వచ్చామని చెప్తూ గెలిచిన తరువాత కేవలం వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ కుటుంబాలని దాటితే వాళ్ళ కులస్తుల్ని తప్ప పూర్తి స్వార్థంతో, వివక్షతో పరిపాలన చేయడం మనం ఆధారాలతో సహా చూస్తున్నాం. రాష్ట్రంలో ప్రతి దానికి డేటా ఉంది.
ఆ విధమైన పరిపాలనలో ఎన్నో లోపాలు ఉన్నాయి. సబ్బండ వర్గాల అభివృద్ధి ఏం జరగడం లేదు. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న 60% మంది బీసీలు విపరీతంగా నష్టపోతున్నారు, రాజకీయాలకు దూరంగా ఉండడం వల్లనే నష్టపోతున్నారు అని తెలుసుకొని ఈరోజు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ప్లస్ ఓసీలలో ఉన్న మేధావులు అందరూ కలిసి ఒక నిర్ణయంకి వచ్చారు. ఏమని అంటే, మీ పరిపాలన చాలు, మీ 70 సంవత్సరాల పరిపాలన చాలు, దాంట్లో చాలా లోపాలున్నాయి కనుక ఈ 60% ఉన్న బీసీలు, 30% ఉన్న ఎస్సీ, ఎస్టీలు, 90% ఉన్న వీళ్ళు ప్లస్ మళ్ళీ ఓసీలో ఉన్న మేధావులు ఏమంటున్నారంటే, మా ఓట్లు మేము వేసుకొని మా నాయకుల్ని మేము ఎన్నుకొని ఒక కొత్త పరిపాలన చేపట్టాలనుకుంటున్నాం కనుక మీరు దయచేసి మాకు సహకరించండి, ఇక మీ పరిపాలన ఆపేయండి, మేము ఒక కొత్త పరిపాలనను స్టార్ట్ చేస్తాం. బీసీ, ఎస్సీ, ఎస్టీలలో కూడా ఒక గొప్ప లీడర్షిప్ ఆల్రెడీ ఉంది, వాళ్ళు ముందుకు వస్తున్నారు కనుక మీ పరిపాలన ఆపేయండి. ఇప్పటిదాకా మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినాం కనుక ఇప్పుడు మాకు మీరు సపోర్ట్ చేయండి. 60% మంది జనాభా ప్రకారం 60% మంది రాజకీయాల్లో బీసీలు ఉండాలి, 30% మంది ఎస్సీ ఎస్టీలు ఉండాలి, 10% మంది ఓసీలు ఉండాలి. వీళ్ళందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది బీసీ వాదం, బీసీ నినాదం, బీసీ ఉద్యమం. ఇది వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. ఇప్పుడు ఈ ప్రయత్నంలో ఏమైనా లోపముందా? ఇప్పుడు ఓసీలలో ఉన్న వైశ్యమిత్రులు ఉన్నారు, బ్రాహ్మణ మిత్రులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, నాయుడులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళకు కూడా బీసీ, ఎస్టీ, ఎస్టీలు, ఓసీలు ఓట్లేసి వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళని ఎన్నుకొని, ఎస్సీ ఎస్టీలను ఎన్నుకొని, బీసీలలో ఉన్న జనాభా ప్రకారం 60% బీసీ ఎమ్మెల్యేలను ఎన్నుకొని, మంచి అసెంబ్లీ సృష్టించుకొని, అన్ని వర్గాల వారు ప్రజలు ఉండేటట్టు చూసుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామన్నది బీసీల నినాదం. దీంట్లో ఎటువంటి తప్పు లేదు, ఎటువంటి పొరపాటు లేదు. దేశంలో ఎవరికి చెప్పినా ఇది తప్పని ఎవరు అనరు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా చెప్పాను నేను. పాత పరిపాలన బాగలేదు, చాలా లోపాలు ఉన్నాయని పరిస్థితి వచ్చింది. సింపుల్గా ఉదాహరణ చెప్పాలంటే ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇక్కడున్న ప్రజలు అక్కడున్న ప్రజలు పగబట్టుకున్నారా, కొట్టుకున్నారా? ఇప్పుడు వాళ్ళదే పని చేసుకుంటున్నారు ప్రజలు. ఈ పాలకుల యొక్క వివక్ష, వాళ్ళ స్వార్థము, వాళ్ళ కుటుంబమే ఉండాల పరిపాలనలో, మా వాళ్ళే ఉండాలా, ఇంకొకళ్ళు ఉండొద్దు అన్న స్వార్థపూరితమైన పరిస్థితుల వల్ల, వివక్ష వల్ల, వాళ్ళు ఖర్చు పెడుతున్న తీర్ల వల్ల కొన్ని వందల వందల టన్నుల కొద్ది డేటాని ప్రజల ముందుకు తీసుకొచ్చి వాళ్ళని కన్విన్స్ చేయడం జరిగింది. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోవాల్సిన అవసరం వచ్చింది. ఊరికనే విడిపోలే.
అదేవిధంగా అదే ఉదాహరణ మనం ఇప్పుడు తీసుకుంటే తెలంగాణలో కూడా బీసీ ప్రజలు ఏమంటున్నారు? మేము మా ఎస్సీ, ఎస్టీ, ఓసీ వర్గాలను కలుపుకొని బీసీల పెద్దన్న పాత్రలో మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం అంటున్నారు. వాళ్ళ ఓట్లు వాళ్ళే వేసుకుని ముందుకెళ్దాం అంటున్నారు. దాంట్లో ఎటువంటి తిట్లు లేవు, అగౌరవం లేదు, గొడవలు లేవు, గుండు పిన్నంత పిన్ను లాంటి అవసరం లేని జస్ట్ ఓటు వేసుకొని కొత్త పరిపాలన మనం సృష్టించుకోవాలి, పాత పరిపాలన బాగలేదు అనుకుంటున్నారు. దాంట్లో నష్టమేముంది? కానీ ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి మీద దాడిని చూసినా, అంతకుముందు జరిగిన దాడులను చూసినా, అంతకుముందు మీడియాల మీద జరిగిన దాడులను చూసినా, ఇక్కడ ఒక్క విషయం చాలా జాగ్రత్తగా కొంతమంది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం మొదటి పాయింట్ కవర్ చేసినాం, ఏమని? అసలు బీసీ ఉద్యమం ఎందుకు వచ్చిందని చెప్పినాం. ఇప్పుడు ఈ పాయింట్లో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈ ఉద్యమం నచ్చని కొంతమంది వ్యక్తులు, వాళ్ళు ఏ కులస్తులన్నా కానీ ఎవరన్నా కానీ కొంతమంది వ్యక్తులు, మీరు రెండు రకాల వ్యక్తులు, మీరు నేను రెండు రకాలుగా చెప్పదలుచుకున్నాను. ఒకటి, ఆ కొంతమంది వ్యక్తులు నిన్న కవిత గారు పంపించిన, కవిత గారి ద్వారా జాగృతి సంస్థ నుంచి వచ్చినామని చెప్పేసి వచ్చిన వ్యక్తులు, తీన్మార్ మల్లన్న మీద దాడి చేసిన వ్యక్తులను చూసినా, వచ్చిన వ్యక్తులు అదృష్టము దురదృష్టము మళ్ళీ వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉంటారు, రైట్? వాళ్ళు వచ్చిండ్రు, అక్కడ ప్రేరేపించిండ్రు, ఉరికొచ్చిండ్రు, పగలగొట్టేసారు, దాడి చేసారు, రకరకాల బీభత్సం సృష్టించారు, మళ్ళీ వెళ్ళిపోయినారు. అరే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మిత్రులకు మరియు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కవిత గారు ఏం చేసిండ్రు? ఈరోజు నైట్ అయింది, కవిత గారు ఏం చేసిండ్రు? దాడి జరిగింది, సాయంత్రం అయింది. కవిత గారు చేయాల్సిన పర్సనల్ లైఫ్ కవిత గారికి ఉంటుంది. మీరేడు ఉంటారు? కవిత గారు కవిత గారి ఇంట్లో ఉంటారు. మీరేడు ఉంటారు? మీరు పోలీస్ స్టేషన్లో ఉంటారు భయ్. కేసులు మీ మీద, కోర్టుల చుట్టూ మీరు తిరగాల, పోలీస్ స్టేషన్ల చుట్టూ మీరు తిరగాల, మీకు తిండి లేక, తికానా లేక, కుటుంబాలకు దూరం ఉండి లైఫ్నంతా ఆగమాగం చేసుకుని మీరు ఉంటారు. అరే మనకు గుండు పిన్నుతోని పని లేదురా భయ్, ఖాళీ ఓటేసుకుందాం రా భయ్ అని మేమంటుంటే, 4 రూపాయలకో 4 మోసపూరితమైన హామీలకో అనవసరంగా లొంగిపోయి ఖతం చేస్తున్నారు లైఫ్. ఒక ప్రాబ్లం. నేను వాళ్ళ మాటలు వింటున్న వ్యక్తులకు చెప్తున్నా, అనవసరంగా లైఫ్ పాడు చేసుకోవద్దు, అవసరం లేదు. ఎవ్వడు త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎవరు ఏం త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఓటు ఎట్లేయాలా, ఎవరికి వేయాలా గుర్తు తెచ్చుకుంటే చాలు, అయిపోయా. కొత్త కొత్త ప్రజాస్వామ్యం సృష్టించబడుతుంది, that's it. రెండు, వారిని ప్రేరేపిస్తున్న నాయకులకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నాయకులు బాగా గుర్తుంచుకోవాలి. ఈ విషపూరితమైన బీజాల్ని నాటుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీలలో కొంతమంది మీ వాళ్ళని లీడర్లుగా సృష్టించి వీళ్ళని ప్రోత్సహించడానికి, హింస వైపు ప్రోత్సహించడానికి మీ వాళ్ళు పైన ఉంటారు, వాళ్ళు రారు, వాళ్ళు దాడులు, దెబ్బలు తినరు, ఏం తినరు. మీ వాళ్ళని పైనుంచి, మిగతా వాళ్ళందరినీ కిందుంచి వాళ్ళని రోడ్డు మీదకి పడేస్తున్న నాయకులకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. మొదటి ఆప్షన్, అవును మేము 70 సంవత్సరాలు పరిపాలించినాం, మీకు నచ్చలేదు అంటున్నారు, నో ప్రాబ్లం, పరిపాలించుకోండి, తప్పేముంది. మీ పరిపాలన కూడా ప్రజలు కూడా చూస్తారు కదా, మీ పరిపాలన బాగుంటే మీకు ఓట్లు వేస్తారు, లేదనుకో నెక్స్ట్ టైం మళ్ళీ మేమే గెలుస్తామచ్చు, ఎట్లన్నా అవుతుందచ్చు అన్న ఒక పాజిటివ్ ఇంటెన్షన్తో మీరు ముందుకొస్తే అందరికీ చాలా బాగుంటుంది. అది వదిలిపెట్టేసి కొంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీలను చేరదీసి డబ్బు ద్వారా, మద్యం ద్వారా వాళ్ళని మొత్తం ఖరాబ్ చేసి, వాళ్ళని సైకోలాగా తయారు చేసేసి, వాళ్ళ లోపల విషపూరితమైన విత్తనాలు నాటి బీసీలను బీసీల మీదకి, ఎస్సీల మీదకి, ఎస్టీల మీదకి మీరు తయారు చేసి పంపిస్తే మాత్రం అదే తయారు చేసిన విత్తనాలు ఏదో ఒక రోజు రివర్స్ అయిపోయి మిమ్మల్ని కాటేయడం పక్కా. గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు ఏ బీసీ వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉండదు. మీరు ఎవరికైతే విత్తనాలు వేసి విషపూరితంగా తయారు చేస్తున్నారో అది ఈరోజు విత్తనమై రేపు చెట్టు అయి నిన్నే పగబట్టి నీకే ఇబ్బంది పెట్టే పరిస్థితులు పక్కుంటాయి. వేరే ఎస్సీ, ఎస్టీ, బీసీలు రావాల్సిన అవసరం లేదు. మీరు పాకిస్తాన్ ఒకసారి చూడండి. టెర్రరిస్టులను పెంచి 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 పోషించి పోషించి పోషించి, మేము వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నాం, భారతదేశాన్ని మస్తు ముప్పు తిప్పలు పెడుతున్నాం అని అనుకున్నారు 70 ఏళ్ళ నుంచి. ఒకటేసారి విడిపోయిన పాకిస్తాన్ ఇండియాను చూస్తే ఇండియా ఏడున్నది, పాకిస్తాన్ ఏడున్నది చూడండి. విషపూరితమైన మొక్కలు నాటుకొని వాళ్ళ పొలాల వాళ్ళే నాటుకొని వీళ్ళు ఇలా ఖతమైపోయినారు. వాళ్ళు అనుకున్నారు, ఏ విషపూరితమైన మొక్కలు మా పొలాల వండితే ఆ విషాన్ని తీసుకుపోయి పక్కోడి పొలం మీద చల్లుతామని అనుకున్నారు వాళ్ళు. కానీ చల్లలే, ఖతమైపోయినరు. ఖతమైపోయిన విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కనుక దయచేసి కొంతమంది ఎస్టీల్ని చేరదీసి వాళ్ళని ఖరాబ్ చేసి, వాళ్ళతోని రకరకాల వీడియోలు పెట్టించి, రకరకాల కామెంట్లు పెట్టించి, ఫోటోలు దిగుతూ మా ఎస్టీ వాళ్ళు, మా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏం చేస్తారంటే వాళ్ళకు తెలియదు పాపం. వాళ్ళు దండమని, అబ్బా మేము స్పెషల్ కనబడుతున్నాం రా భయ్, ఏ మా అన్న మా అక్క మమ్మల్ని బాగా ఆదరిస్తున్నారు రా భయ్ అనుకుంటారు ఆ క్షణంకి. వాళ్ళకి తెలియదు, వాళ్ళు దూరం ఆలోచించే పరిస్థితులు ఉండరు. అదొక ప్రాబ్లం. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీలు వాళ్ళకు విజన్ ఉండదు. ఇప్పుడు మీకు ఎట్లుంటుందంటే విజన్ 2050లో కూడా ఏం జరుగుతుందో మీకు విజన్ ఉంటుంది. మా వాడికి రేపేం జరుగుతుందో విజన్ ఉండదు. అదొక ప్రాబ్లం.
కానీ అదే ప్రాబ్లం రివర్స్ అవుతుందన్న విషయం మీరు దయచేసి గుర్తుంచుకోవాలి. విషపూరితమైన మొక్కలు మీరు నాటితే మీ జనరేషన్ తర్వాత మీరు వచ్చే జనరేషన్ కూడా ఇడు పలనోడు కొడుకురా భయ్, వాడు ఉన్నప్పుడు మాత్రం విషపూరితమైన పనులు చేసి సమాజాన్ని పట్టి పీడించి బీసీలని తినిపించి బీసీల మీదకే కొట్టిపించి మస్తు లంగదందాలు చేసిండ్రా, దొంగదందాలు చేసిండ్రా అంటారు తప్ప ఎవరు మీ పిల్లల్ని ఆశీర్వదించరు, మిమ్మల్ని కూడా ఆశీర్వదించరు. గుర్తుపెట్టుకోండి. ఈ కార్యక్రమాలకు స్వస్తి పలికి ఇప్పటిదాకా ఓట్ల ద్వారా మిమ్మల్ని లీడర్లుగా ఎన్నుకొని మీకు ఏ గౌరవం అయితే ఇచ్చినామో అదే గౌరవంతో మీరు రిమైనింగ్ లైఫ్ ఉండాలనుకుంటే మాత్రం మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి బీసీలు ఎట్లా పరిపాలిస్తారో చూడండి, బీసీల లీడర్షిప్ కూడా ఎట్లుంటుందో చూద్దరు చూడండి, తప్పేముంది? మీరే రూల్ చేయడానికి పుట్టినరా ఏంది భూమి మీద? ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు కదా, అవకాశం ఇవ్వాలి కదా, మీరు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ కదా. కనుక ఈ సందర్భంగా సరి అయిన మంచి ఉద్దేశంతో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓసీలు కోరుకుంటున్నది ఒక మంచి ఉద్దేశం, రాష్ట్రాన్ని ముంగటకు తీసుకుపోయే ఉద్దేశం తప్ప ఇంకొకటి కాదు. కనుక దీన్ని పాజిటివ్గా అర్థం చేసుకొని అందరూ సపోర్ట్ చేసి బీసీల ఆలోచనలని బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు ఓసీలు కూడా అందరూ కలిసి మన ఆలోచనలను ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మీరందరూ పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.